ఆడి A4 Mohan గారు, ఇది మీ సబ్స్క్రైబర్స్ కోసం జస్ట్ 7 lakhs బడ్జెట్లో అండి.
అవును.
2000 Yeah అండి, Audi premium vehicle, 2013 model, just 1,12,000 driven అండి.
7 lakhs.
వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, సిఎన్జితో ఉంది వెహికల్. ఎవరైనా కూడా 1 lakh బడ్జెట్లో చూస్తున్నారు కదా, చాలా వరకు కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, వాళ్ళ గురించి తెప్పించాను ఈ వెహికల్. 2011 మోడల్ అండి, 1,20,000 డ్రివెన్, 1 ల్యాక్లో వస్తుంది చూడండి.
1 ల్యాక్లో వస్తుందా?
యా అండి, 1 ల్యాక్లో వస్తుంది. టాటా నెక్సాన్ వచ్చేసి మన దగ్గర రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మోహన్ గారు. మీకు the best vehicle చూపెడుతున్నాను. 2020 మోడల్ XMA అండి, మిడ్ వేరియంట్, ఆటోమేటిక్ వెహికల్ అండి, పెట్రోల్లో. స్విఫ్ట్ డిజైర్లో చూసుకున్నామంటే అండి, మన దగ్గర త్రీ వెహికల్స్ ఉన్నాయి. 3,60,000లో వచ్చేస్తుందండి.
మోడల్?
2013 ZXi petrol అండి.
Hello guys, welcome back to our channel. ఇవాళ నేను హైటెక్ సిటీ సైబర్ టవర్ దగ్గర ఉన్నాను. ఇది బిగ్ డాడీ కార్స్ అనమాట. ఫస్ట్ టైం విజిట్ అవుతాను. ఇక్కడ second hand cars 1 lakh నుంచి 20 lakhs, 30 lakh వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటి వరకు హైదరాబాద్లో చాలా వీడియో చేశాను. కాకపోతే అంటే ఇక్కడైతే నాకు చాలా ప్రైస్ లో ప్రైస్ అనిపించింది. మనతో పాటు ఓనర్ అభిలేష్ గారు ఉన్నారు. హలో అండి.
హలో అండి, నైస్ Meeting you.
ఎలా ఉన్నారండి? Thank you so much అండి. సో మా బిగ్ డాడీ కార్స్ అని చెప్పి ఒక బోర్డు చూశాను.
అవునండి.
సో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయండి?
సార్, ఇక్కడ మన దగ్గర చూసుకున్నాం అనుకోండి, 1 lakh budget నుంచి మనకు 30 కానీ 40 lakhs budget వరకు అయినా వెహికల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
అవునా?
మనకి ఏదైనా కస్టమర్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా తెప్పిస్తాం వెహికల్స్, ఏం ప్రాబ్లం లేదు దాని దగ్గర. మన దగ్గర ఏ వెహికల్ ఉన్నా కూడా నాన్ యాక్సిడెంటల్ ఉంటుందండి, 100% guarantee. Maximum vehicles showroom track ఉన్న వెహికల్స్ అండి. ఏదున్నా కూడా మాక్సిమం మన పార్క్ అండ్ సెల్ వెహికల్స్ ఉంటాయి, కొన్ని మేము కూడా ఓన్ చేసిన వెహికల్స్ ఉంటాయి. ఏదున్నా కూడా రీజనబుల్ బెస్ట్ ప్రైస్లో మాకు ఇవ్వాలనేది మా ఉద్దేశం అండి కస్టమర్కి.
ఓకే. బిగ్ డాడీ కార్స్ అని ఒక బోర్డు ఉంది కదా?
యా.
ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఇది?
యా, ఇది మేము స్టార్ట్ చేసి 9 months అవుతుందండి ఇప్పటికి.
సో ఎలా ఉంది సేల్స్, ఎలా ఉందండి?
సేల్స్ పరంగా సేల్స్ అనేది బాగానే ఉన్నాయండి, పర్లేదు.
సెకండ్ హ్యాండ్ కార్ కొంటే ఏమైనా ఇష్యూస్ వస్తాయని, సో మీరు ఏమన్నా వారంటీ ఎలాంటి ప్రొవైడ్ చేశారా?
యా అండి, ఇప్పుడు కస్టమర్కి ఇప్పుడు వారంటీ అంటే అండి, 2015 and above models వెహికల్స్కి మనం వారంటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
1 year warranty.
1 year warranty ఇస్తాం.
ఓకే.
ఇదిగోండి, లో బడ్జెట్లో అంటే చూడండి, ఆల్టో 2016 మోడల్ ఉందండి మన దగ్గర. LXI, 88,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. మీరు కావాలంటే కూడా చెక్ చేయించుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనకు 2 lakhs బడ్జెట్లో వస్తుంది. వెహికల్ కండిషన్ వైజ్ కూడా చూసుకోవచ్చు మీరు.
సో గాయస్, 60 మోడల్ మనకు 2 lakh బడ్జెట్లో వస్తుంది. సో కారు చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉంది చూపిస్తాను. సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. సో 2016 మోడల్ అండి.
యా అండి, 16 మోడల్ ఇది.
సో 2016 మోడల్ అయినా బాగుంది కారు. సో ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఒకసారి రేర్ చూడొచ్చు. సో రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
చాలా వెల్ మెయింటైన్డ్ అండి వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నారనుకోండి, latest vehicle, 2023 model Swift VXI automatic అండి, petrol vehicle, automatic transmission. ఈ వెహికల్ చూసుకోండి మీరు, 35,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
చాలా బాగుంది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. ఒకసారి టైర్ చూడొచ్చు. టైర్ కూడా 80% అదేనా?
యా అండి, 70% దాకా ఉంటుంది టైర్కి వచ్చేసి.
అవును.
చాలా బాగుంది వెహికల్ అయితే. మీరు ఇంటీరియర్ వైజ్ కూడా చూసుకోండి.
సో గాయస్, 23 మోడల్. ఎవరికైతే 23 మోడల్ కావాలి మారుతి స్విఫ్ట్లో అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చూసారా, కారు చాలా నీట్గా ఉంది. విత్ టచ్ స్క్రీన్ ఉంటుంది.
సో కార్ చాలా నీట్గా ఉంది. చూసారు, రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. సో 23 మోడల్, జస్ట్ ఒక 1.5 year old.
Yeah అండి, just 1.5 year old vehicle, insurance ఉంది, ఎవ్రీథింగ్, ఈవెన్ కంపెనీ వారంటీ కూడా ఉందండి వెహికల్కి.
అవునా?
ఈ వెహికల్ మీ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆఫర్ అండి, 5,60,000లో ఇస్తాను. Unbeatable price, 5,60,000.
5 lakh 60. So guys, 5 lakh 60లో అసలు కార్, అది కూడా మన కొత్త car, just 1.5 year old మాత్రమే. సో కార్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి.
ఇది చూడండి, హోండా సిటీ అండి, సెడాన్ వెహికల్. ఎవరైనా లో బడ్జెట్లో వస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. 2015 మోడల్ అండి, విఎక్స్ బండి. బండి ఎలాయ్ వీల్స్ కూడా కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్లో చేయించుకున్నారు. చాలా మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ ఇంటీరియర్ వైజ్ చూసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. నీట్ అంటే నీట్, ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. 1 lakh kilometers driven కానీ బండి నాయిస్ లేకుండా చాలా బాగుంది.
ప్రైస్ అనా?
ప్రైస్ వచ్చేసి 4,40,000 అండి.
4 lakh 40, 50 model.
yeah అండి, 2015 model VX, మన cruise control,
So 4 lakh 40 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. సో కారు చూసారా, చాలా నీట్గా అయితే ఉంది. విత్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒకసారి interior చూద్దాం అన్న.
alloy wheels, tyre కండిషన్ కూడా చాలా బాగుందండి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా అన్న? 15 మోడల్.
15 మోడల్.
సో 2015 మోడల్. So car అయితే చాలా బాగుంది. ఒకసారి రేర్ చూసారా, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో 4 lakh 30 అంటే 4 lakh 30నా?
4,40,000 అండి. ఇక మీరు చెప్పారు కాబట్టి మీ సబ్స్క్రైబర్స్ కోసం 4,30,000లో ఇచ్చేస్తాను.
సో గాయస్, 4,30,000 వస్తుంది, మన సబ్స్క్రైబర్స్ మాత్రమే ఇది. సో కార్ చూసారా, చాలా బాగుంది. నా కార్ కండిషన్ ఎలా ఉందన్నా?
కార్ కండిషన్ ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది.
అవునా అన్న? టాటా నెక్సాన్ ఏమున్నాయి మీ దగ్గర కార్స్?
టాటా నెక్సాన్ వచ్చేసి మన దగ్గర రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మోహన్ గారు. మీకు the best vehicle చూపెడుతున్నాను. 2020 మోడల్ XMA అండి, మిడ్ వేరియంట్, ఆటోమేటిక్ వెహికల్ అండి. పెట్రోల్లో చాలా బాగుంది vehicle. Just 23,000 driven, complete showroom track ఉందండి, సింగిల్ ఓనర్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మనకు చూసుకోవచ్చు, టాటా నెక్సాన్ అంటే బిల్ట్ క్వాలిటీ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, 5 స్టార్ సేఫ్టీ కాబట్టి. వెహికల్కి వచ్చేసి మనకి సన్ రూఫ్ కూడా ఉంటుందండి దీంట్లో ఫీచర్స్ వైజ్.
అవునా? సో గైస్, ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందనేది. సో గైస్, చూడొచ్చు, టాటా నెక్సాన్ ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. XMA mid variant ఇది. అన్న, మోడల్ ఏదైనా?
2020 అండి, 2020.
So guys, 2020 model, so 2020 model, automatic variant ఇది. సో చాలా నీట్గా అయితే ఉంది కార్ అయితే. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు.
మనకు సిటీ కమ్యూనికేషన్ కైనా చాలా బాగుంటుంది, హైవేలోనైనా బాగుంటుందండి. వెహికల్ పర్ఫార్మెన్స్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
సార్, రేర్ సీట్స్ చూసారా? రేర్ సీట్స్ బాగానే ఉన్నాయి అన్న. సన్ రూఫ్ ఉంటుందా?
సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్లో, చూసుకోవచ్చు మీరు.
సో గాయస్, ఇందులో మనకు సన్ రూఫ్ ఉంది.
ప్రైస్ వచ్చేసి 7,60,000 అండి.
7 lakh 60.
7,60,000లో టాటా నెక్సాన్ ఆటోమేటిక్ వెహికల్ అండి, పెట్రోల్లో, ఛాలెంజింగ్ ప్రైస్, చాలా బెస్ట్ బండి అండి. ఎవరున్నా కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
So car ఎలా condition?
Condition excellent condition అండి, complete showroom track, 23,000, that's it.
అవునా?
Next car వచ్చేసి జీప్ కంపాస్ అండి, 2018 మోడల్, లిమిటెడ్ అండి.
వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Just 56,000 kilometers driven. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్.
అన్న, ఏ ఇయర్ మోడల్ అన్న?
2018 అండి.
18 మోడల్.
యా అండి.
ప్రైస్ అన్న?
ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 9 lakh rupees.
9 lakhs?
9 lakhs.
18 model.
Yeah అండి, 18 మోడల్, 56,000 చేంజ్ తిరిగింది, that's it.
So guys, jeep compass మనకు 9 ల్యాక్లు అసలు ఏ కారు రాదు, మామూలు కారు రాదు. అలాంటిది జీప్ కార్ అంటే చాలా గ్రేట్. అన్న, న్యూ ప్రైస్ ఎంత?
న్యూ ప్రైస్ వచ్చేసి అండి మనకి 27 ల్యాక్స్ దాకా ఉందండి వెహికల్.
27 ల్యాక్స్ ఉంది. సో గైస్, న్యూ ప్రైస్ మనకు 27 ల్యాక్స్ ఉంది. వీళ్ళ ప్రైస్ కేవలం 9 ల్యాక్స్ మాత్రమే. అది కూడా 19 మోడల్ కదా?
18 మోడల్ అండి.
18 మోడల్ మనకు.
18 model, top second variant. Tyres అన్నీ కూడా కండిషన్లో ఉందండి vehicle. Non accidental, non flooded vehicle.
So guys, చూసారా? సో జీప్ కంపాస్ చాలా బాగుంది. సో 18 మోడల్, 2018 మోడల్. సో కారు అసలు ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు, అంత బాగుంది. ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు.
ఇంటీరియర్స్ కూడా చాలా బాగుందండి వెహికల్.
రేర్ సీట్ కూడా చాలా బాగున్నాయి.
దీనికి మనకు బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుందండి.
చూసారా? బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ వస్తుంది ఇందులో. అన్న, ఎంత అన్న ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 9 ల్యాక్ రూపీస్ అండి.
9 ల్యాక్స్, 18 మోడల్ కదా?
18 మోడల్. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి వెహికల్లో.
6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా?
6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి.
అన్న, జీప్ కంపాస్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది అన్న?
సేఫ్టీ రేటింగ్ 5 స్టార్ అండి.
5 star rating?
5 star complete safety అంటే సేఫ్టీ ఉంటుంది. చాలా బాగుంటుంది వెహికల్ కూడా.
సో గైస్, గ్లోబల్ వెనక మనకు 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. సో జీప్ కంపాస్, సో మనకు టాప్ మోడల్ అన్నమాట అది. అన్న, టాప్ మోడల్ మిడ్ వేరియంట్ అది?
మిడ్ వేరియంట్ అండి ఇది.
మిడ్ వేరియంట్?
యా, మనకి ఎలాయ్ వీల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసండి కియా సెల్టోస్ అండి. Complete top end vehicle, GT line, automatic vehicle అండి. వెహికల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి. 98,000 driven. Vehicle excellent కండిషన్లో ఉంది. Single owner, Bose audio system అండి. ఎంత neat and clean, well maintain vehicle అండి.
అన్న, మోడల్ ఏదైనా?
2021 అండి, Kia Seltos GT line.
So guys, Kia Seltos 2021 model. So just 3 years old మాత్రమే. కారు చూసారా? అసలు చాలా నీట్గా అయితే ఉంది. ఏమైనా కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం.
యా.
సో రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. అన్న, ప్రైస్ ఎలా?
చాలా వెల్ మెయింటైన్ అండి, కస్టమర్ వెహికల్.
ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి అండి 12,30,000 అండి.
అవునా? ఇంకా న్యూ కార్ ప్రైస్ ఎంత ఉంటుంది?
యా అండి. సారీ?
న్యూ కార్ ప్రైస్, కొత్త కార్ ప్రైస్ ఎంత?
కొత్త కార్ ప్రైస్ వచ్చేసి మనకు 25 ల్యాక్స్ ఉందండి.
25 ల్యాక్స్ ఉందా?
25 ల్యాక్స్.
సో గాయస్, ఓన్లీ 50% డిస్కౌంట్లో వస్తుంది.
యా, 50% డిస్కౌంట్లో బెస్ట్ వెహికల్ అండి. చాలా మంచి యూజ్ చేశారు, సింగిల్ ఓనర్, చాలా అంటే చాలా నీట్ వెహికల్ అండి.
మారుతి స్విఫ్ట్ లో ప్రైస్లో ఏమైనా కార్స్ ఉన్నాయా?
స్విఫ్ట్ డిజైర్లో చూసుకున్నామంటే అండి, మన దగ్గర 3 వెహికల్స్ ఉన్నాయి, కంప్లీట్గా 4 వెహికల్స్. ఇక్కడ నేను ఇప్పుడు మీకు 3 వెహికల్స్ చూపెడతాను. ఇది వచ్చేసి 2013 మోడల్ అండి, ZXi. Tyres అన్నీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ కూడా టైర్స్ కూడా అన్నీ కూడా 80%లో ఉన్నాయి. బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనకు ప్రైజింగ్ చూసుకుంటే 3,60,000లో వచ్చేస్తుందండి.
మోడలా?
2013 ZXi petrol అండి.
సో గాయస్, చూసారా? కారు చాలా బాగుంది. సో కార్ డ్యామేజ్ ఉండదనా?
డ్యామేజెస్ అంటే ఏం లేవండి, స్లైట్ డ్యామేజెస్ టు బంపర్ అంతేగాని మిగతాదంతా కూడా చాలా బాగుంది కండిషన్ వైజ్. నెక్స్ట్ కార్ చూసుకున్నారంటే అండి, ఇది కూడా 2013 మోడల్ అండి. ఇది వచ్చేసి VXI, 60,000 driven, doctor driven అండి వెహికల్. చాలా మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనకి 3,40,000లో వస్తుంది.
3,45.
యా అండి.
ఓకే, మోడల్?
మోడల్ వచ్చేసి 2013 VXI అండి.
13 మోడల్. సో ఎలా ఉందండి కార్ కండిషన్, బాగుందా?
Yeah, కార్ కండిషన్ వైజ్ ఎక్సలెంట్ ఉందండి కార్ కండిషన్. టైర్స్ అన్ని చూసుకున్నా కూడా మనకి 60% ఉన్నాయి.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూపిస్తామా అన్న, చూపిద్దామా? సో గాయస్, మారుతి స్విఫ్ట్ డిజైర్ ఇది 2013 మోడల్. సో కారు చూసారా, చాలా బాగుంది. విత్ టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. కానీ చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ సీట్ చూద్దాం. చూసారా, రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి.
Doctor driven single.
So car ఎంటైర్గా ఎలా ఉంది చూడొచ్చు. సో కార్ చాలా నీట్గా అయితే ఉంది. అన్న, ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 3,40,000 అండి.
3,40,000.
ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ అండి, 2017 మోడల్, ZDI plus అండి. కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ అండి. 72,000 driven, complete showroom track ఉందండి వెహికల్ది. వెహికల్ కండిషన్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
ప్రైస్ అన్న?
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి 5,60,000లో వస్తుందండి.
5,60,000.
Yeah.
So guys,
unbeatable price, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. Excellent condition, non accidental vehicle అండి.
అవునా? మోడల్ ఏదన్నారా?
మోడల్ వచ్చేసి 2017 ZDI plus, automatic transmission.
So guys, 17 model, 17 model top end అది. సో ఆటోమేటిక్ కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. సో గాయస్ చూడొచ్చు.
మనకి ఇంటీరియర్ చూసుకున్నా కూడా ప్రీమియం లెదరైట్ ఉందండి, చాలా మంచి లెదరైట్. ఈవెన్ మీకు దీంట్లో మీకు రివర్స్ కెమెరా ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, ఆండ్రాయిడ్ ఆటో కార్ప్లే కూడా ఉంటుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి.
అన్న, ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 5,60,000 అండి.
ఓకే, నెగోషియబుల్ కదా?
10,000 negotiable, only for your subscribers.
Okay, సరేనా?
నా నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి వ్యాగనార్ VXI single edition అండి. చాలా మంచి వెహికల్ అండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి 2,90,000లో వస్తుంది.
2,90,000.
యా అండి.
మోడల్?
మోడల్ వచ్చేసి 2014 VXI
So guys, 14 model, so 2,90,000 వస్తుంది.
optional. Even మనకి ఎలాయ్ వీల్స్ కూడా ఉంటాయి దీంట్లో చూసుకున్నట్టయితే.
అవునా?
టైర్స్ కండిషన్ వచ్చేసి 70% ఉందండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ కార్ వచ్చేసి మహీంద్రా థార్ అండి, 2023 మోడల్. ఇది కూడా టైప్ 2 అండి. నెక్స్ట్ అప్డేట్స్ వచ్చిన వెహికల్. 2022లో మనకు ఒక అప్డేట్ ఉండే, 2023లో అప్డేట్ వచ్చిన వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి 2023 model, LX diesel hard top అండి. 57,000 driven, complete showroom track ఉందండి వెహికల్ది.
అవునా?
మీరు చెక్ చేయించుకోవచ్చు. ఈవెన్ కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చేయించారు. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ పడితే అరౌండ్ 1.8 దాకా ఉంటుందండి. చాలా బాగుంది వెహికల్ కండిషన్ వైజ్ కూడా.
ప్రైస్ అన్న, ప్రైస్ అన్న?
ప్రైస్ వచ్చేసి అన్బీటబుల్ ప్రైస్ అండి, only for your subscribers, 12,50,000 అండి. Diesel vehicle, 4x4 manual, 2023 model, LX అండి.
So guys, 2023 model, just ఒక 1.5 ఇయర్ ఓల్డ్ మాత్రమే.
auto
సో కార్ విషయాలు మనకు 12,50,000.
50,000, అది కూడా మీ సబ్స్క్రైబర్స్ మాత్రమే.
సో ఓకే, సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూద్దామండి. సో గాయస్, మహేంద్ర థార్ చూడొచ్చు. సో కార్ చాలా బాగుంది, జస్ట్ ఒక 1.5 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అసలు కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే.
ఒక్కసారి మనకు రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. కొత్త కార్లో కనిపిస్తుంది నాకు అయితే.
ఈవెన్ మీకు హ్యాండ్ రెస్ట్లు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అండి ఇవన్నీ కంప్లీట్గా.
అవునా? సో ఎలా ఉందన్న car condition?
Car condition excellent ఉందండి, చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు.
అవునా? సో ఎంత ప్రైస్ అన్న? ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి 12,50,000 అండి జస్ట్.
అవునా?
యా, నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్టయితే ఇది ఆల్టో LXI అండి. ఇది కూడా సిఎన్జితో ఉంది వెహికల్. ఎవరైనా కూడా 1 lakh బడ్జెట్లో చూస్తున్నారు కదా, చాలా వరకు కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, వాళ్ళ గురించి తెప్పించాను ఈ వెహికల్. 2011 మోడల్ అండి, 1,20,000 డ్రివెన్, 1 ల్యాక్లో వస్తుంది చూడండి.
1 ల్యాక్లో వస్తుందా?
యా అండి, 1 ల్యాక్లో వస్తుంది.
సో గాయస్, 1 ల్యాక్లో కార్ వస్తుంది అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. 2011 మోడల్, 2011 మోడల్ అయినా. సో కారు చూడడానికి చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
యా అండి, ఇంక్లూడింగ్ సిఎన్జి కూడా ఉందండి దీనికి.
అవునా?
మైలేజ్ కూడా చాలా బాగుంటుంది.
పెట్రోల్ కమ్ సిఎన్జి ఇది. సో కారు చూసారా, చాలా నీట్గా అయితే ఉంది. 2011 మోడల్. సో కార్ ఎలా ఉందండి కండిషన్?
కండిషన్ వైజ్ కూడా ఎక్సలెంట్ ఉందండి, ఇంజన్ గిట్ అంతా కూడా.
ఒక్కసారి మనం రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎంత నాన్న ప్రైస్?
1 lakh బడ్జెట్లో వచ్చేస్తుందండి ఈ వెహికల్ మనకి.
1 lakh బడ్జెట్లో వస్తుందా?
యా అండి.
సో గాయస్, 1 lakh బడ్జెట్లో కార్ వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
ఇదిగోండి, నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మనకి వ్యాగనార్ అండి, 2013 మోడల్ VXI అండి, జస్ట్ 46,000 డ్రివెన్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి బండి. మీరు బండి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. టైర్ కండిషన్ కూడా మనకి 80% అండ్ అబోవ్ ఉన్నాయండి.
అవునా?
చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనకు 2,50,000 బడ్జెట్లో వస్తుందండి. ఇది అన్బీటబుల్ ప్రైస్, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు.
2,50,000. సో గాయస్, మారుతి వ్యాగనార్ మనకు 2.5 బడ్జెట్లో వస్తుంది, 2,50,000 వస్తుంది. సో కారు చూసారా, చాలా బాగుంది. ఒకసారి రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో మోడల్ ఏదైనా?
2013 మోడల్ అండి, పెట్రోల్, చాలా అంటే చాలా బాగుంది.
అవునా?
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి.
ఇంకా లో బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ ఏమున్నాయా?
యా అండి, మన దగ్గర స్విఫ్ట్ డిజైర్ ఉందండి, అది కూడా ఆటోమేటిక్ అండి. సిటీ ట్రాన్స్ఫర్కి చాలా బాగుంటుంది వెహికల్. డీజిల్ అండి ఇది, 2016 model, 65,000 driven, automatic అండి, ZDI complete top end వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు.
అవునా?
Excellent condition, complete showroom track ఉందండి vehicle.
So guys, 60 model, so 2016 model.
Interior
So Maruti Swift Dzire అది చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం మనం.
యా అండి, ఈవెన్ మీరు టైర్స్ కండిషన్ చూసుకున్నారనుకోండి 100% ఉన్నాయి. ఈవెన్ మనకు వారంటీ కూడా ఉందండి టైర్స్ మీద.
అవునా? సో గాయస్ చూసారా, సో చాలా అంటే చాలా నీట్గా ఉంది. అన్న మోడల్ ఏదైనా?
మోడల్ వచ్చేసి 2016 ZDI అండి, complete top end automatic transmission. మనకి దీంట్లో ఆటో క్లైమేట్ కంట్రోల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్లో స్క్రీన్ వేయించుకున్నారండి, రివర్స్ కెమెరా కూడా ఉంది.
సో గాయస్, 16 2016 మోడల్ ఆటోమేటిక్ ఇది. సో ఎవరికైతే ఏమిటి ఆటోమేటిక్ కావాలి, సో మారుతి స్విఫ్ట్లో అంటే ఇది ఒక బెస్ట్ కార్ చెప్పొచ్చు. అన్న ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ వచ్చేసి 5 lakhs అండి.
5 lakhs.
Yeah అండి, automatic vehicle, 2016 ZDI, complete top end. Next vehicle వచ్చేసి అండి MG Gloster అండి, 2021 model, 98,000 driven, complete showroom track ఉందండి. బండి మోడల్ వచ్చేసి షార్ప్, ఆటోమేటిక్ వెహికల్ అండి, 4 wheel drive.
Price అనా?
ప్రైస్ వచ్చేసి 25 ల్యాక్స్ అండి.
25 ల్యాక్స్. ఇంకా న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
సారీ?
న్యూ కార్ ప్రైస్ ఎంత ఉంటుంది?
న్యూ కార్ ప్రైస్ వచ్చేసి మనకి ఏవో 55 ల్యాక్స్ ఉందండి.
అవునా?
60 ల్యాక్స్ దాకా ఉంది వెహికల్.
సో మీ ప్రైస్ ఎంత అన్నారు?
వచ్చేసి 25 ల్యాక్స్ అండి.
సో గాయస్, 25 ల్యాక్స్ ఉంటుంది. సో కార్ చూసారా, కొత్త
ఒకసారి ఈవెన్ మీరు ఇంటీరియర్ కూడా చూసుకోండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్ది.
ఒకసారి ఇంటీరియర్ సో గాయస్, ఎంజీ గ్లోస్టర్ ఇది. సో మోడల్ ఏదా?
2021 model, sharp edition, automatic vehicle అండి.
సో గాయస్ చూసారా, సో చాలా నీట్గా అయితే ఉంది. జస్ట్ ఒక 3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే కొత్త కార్లో కనిపిస్తుంది. 7 సీటర్ ఉంది.
7 సీటర్ అండి. 7 సీటర్లో బెస్ట్ ప్రైస్ అండి. ఇది మన ఫార్చునర్ కన్నా ఫ్యూచరిస్టిక్ ఉంటుంది. మనకి దీంట్లో మూన్ రూఫ్ ఉంటుంది. చాలా బాగుంటుంది వెహికల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా కాల్ చేయండి.
25 ల్యాక్స్ అండి.
25 ల్యాక్స్ అండి. నంబర్ 1 బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీకి టాప్ రేటెడ్ కార్ అంటే వాల్వో అండి. వాల్వోలో వచ్చేసి మన దగ్గర S60 ఉంది, చూసుకోవచ్చు. సెడాన్ ప్రీమియం వెహికల్ అండి. లగ్జరీకి టాప్ నంబర్ 1 వెహికల్ అండి, సేఫ్టీ వైజ్ అయినా లగ్జరీ అయినా. ఈ వెహికల్ వచ్చేసి మనకి Volvo S60 D4 vehicle. Year వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ 2016 అండి. 2016 registration also. Vehicle excellent కండిషన్లో ఉందండి. ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 11,50,000 అండి.
అవునా?
11,50,000, 2016 model S60, Volvo S60. Even fancy number అండి. నంబర్ కూడా చూసుకోవచ్చు మీరు, 0333.
So guys, 16 model. So మనకు 11 lakh
11,50,000 అండి.
సో 11 lakh 50 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా ఇందాక చెప్పినట్టుగా మనకు 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. ఎవరికైతే మంచి సేఫ్టీ కారు కావాలి, ఒక లగ్జరీ కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒక మంచి ప్రీమియం కార్ ఇది.
ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. మనకి వెహికల్లో వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అండి. మనకి సీట్స్ కూడా మెమరీ ఫంక్షన్లో ఉంటుంది. ఆటో అడ్జస్టబుల్ అయిపోతాయి దానందుకు అది సెట్టింగ్స్ చేసుకుంటే. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్లో. నెక్స్ట్ వచ్చేసి రివర్స్ కెమెరా ఉంటుంది.
సో గాయస్, ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా బాగున్నాయి.
రేర్ సీట్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుందండి దీన్ని.
అన్న, 60 మోడల్.
ఈవెన్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. యా అండి, 16 మోడల్, 11,50,000.
11 lakh 50 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. ఎవరికైతే మంచి సేఫ్టీ కార్ కావాలంటే తీసుకోవడం చాలా బెటర్ అనమాట. ఒక 3 lakh బడ్జెట్లో వోక్స్ వ్యాగన్ కార్స్ ఏమున్నాయా?
ఉన్నదండి. వోక్స్ వ్యాగన్ కూడా లగ్జరీ అండ్ సేఫ్టీకి నెంబర్ 1 అండి వోక్స్ వ్యాగన్ కూడా. దీంట్లో వచ్చేసి మన దగ్గర వెంటో ఉంది, 2011 మోడల్, హైలైన్ అండి. కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్.
ప్రైస్ అన్న?
హైలైన్ ప్రైస్ వచ్చేసి 2,50,000 అండి.
2 lakh 50.
Yeah, 2,50,000.
So guys, 2011 model. So 2.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. So guys, Volkswagen Highline top model ఇది. సో ఇంకేమన్నా ఫీచర్స్ ఉందా?
యా, మనకి ఎలాయ్ వీల్స్ వస్తాయండి దీంట్లో.
సో కారు చూసారా, చాలా బాగుంటే చాలా బాగుంది.
రేర్ ఏసీ వెంట్స్ ఉంటాయి.
ఒకసారి రేర్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి.
కంఫర్ట్ వైజ్ కూడా, కంఫర్ట్ వైజ్ చాలా బాగుంటుందండి. ఎంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినా కూడా మనం టైర్డ్ కాము ఈ వెహికల్లో, చాలా బాగుంటుంది.
ఓకే అన్న, ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 2,50,000 అండి.
2,50,000.
2,50,000.
So guys, 2.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ కాదండి, బెస్ట్ ప్రైస్. నేను ఏ వెహికల్ అయినా చెప్పింది కూడా మాక్సిమం బెస్ట్ ప్రైస్ చెప్పానండి. ఎక్కువ ఎక్కువ అంటే ఒక 5,000, that's it.
Okay.
ఈ వెహికల్ చూస్తున్నారు అనుకోండి మోహన్ గారు, ఎక్కువ అండి వెహికల్. ఎక్కువ వెహికల్ మాక్సిమం ఏంటంటే ఎవరైనా డ్రైవర్స్ మామూలుగా ఇప్పుడు ఆటో అది డ్రైవ్ చేసుకునే వాళ్ళకి పిల్లలకి ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి కార్స్కి షిఫ్ట్ అవుతున్నారు. వాళ్ళ గురించి ఈ వెహికల్ అండి, చాలా best vehicle. 2019 model, 88,000 driven. Vehicle price వచ్చేసి 3,70,000 అండి. బెస్ట్ ప్రైస్లో ఉంది వెహికల్ మన దగ్గర.
3,70,000.
వెహికల్ మీరు ఇంటీరియర్ కూడా అంత కండిషన్ వైజ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది వెహికల్.
సో గాయస్ చూడొచ్చు, కారు చాలా బాగుంది. మోడల్ ఏనా?
మోడల్ 2019 అండి, echo 5 seater.
So guys, 90 model.
మీరు కావాలంటే దీన్ని 9 సీటర్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ 2-2 సీటింగ్ అది వేయించుకొని.
So 5 seater car ఇది. అవునా? సో ఎంత ప్రైస్?
యా అండి. ప్రైస్ వచ్చేసి 3,70,000.
3,70,000.
Audi A4 Mohan గారు, ఇది మీ సబ్స్క్రైబర్స్ కోసం జస్ట్ 7 lakhs బడ్జెట్లో అండి.
అవును,
2000 Yeah అండి, Audi premium vehicle, 2013 model, just 1,12,000 driven అండి.
7 lakhs.
వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈవెన్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందండి దీనిది వెహికల్.
సో 2013 మోడల్ 7 lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 7 lakh బడ్జెట్లో ఒక మంచి లగ్జరీ కారు కావాలంటే, ఒక మంచి ప్రీమియం కారు కావాలంటే తీసుకోవచ్చు. 7 lakh బడ్జెట్లో అసలు మామూలు కారు రాదు, అలాంటిది ఒక లగ్జరీ కారు వస్తుందంటే చాలా గ్రేట్ చెప్పొచ్చు. ఎలా ఉంది car condition?
Car condition excellent అండి.
అవునా?
1,12,000 డ్రివెన్ అయింది. మీరు ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. Well maintained vehicle. మనకి ఈవెన్ దీంట్లో సన్ రూఫ్ కూడా ఉంటుంది.
సో గైస్ చూడొచ్చు, సో ఆడి చాలా నీట్గా ఉంది కారు. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
ఫ్యూచర్స్ వచ్చేసి చూసుకోండి, మీకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. స్టార్ట్ స్టాప్ అనేది మన కీతోన్ అవుతుందండి, స్పెషల్ ఫీచర్. ఈవెన్ మనకి సీట్ కూడా అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయండి, మెమరీ ఫంక్షన్తోని 1 2 3 అండ్ మెమరీస్ ఉంటాయి.
సో గైస్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగున్నాయి.
రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి మనకి. ప్రైస్ వచ్చేసి 7 lakhs అండి.
7 lakhs.
Challenging price మీ కస్టమర్స్ గురించి ఇది.
13 మోడల్ కదా?
13 మోడల్ అండి, Audi A4.
Car condition ఎలా ఉందన్నా?
కార్ కండిషన్ ఎక్సలెంట్ అండి, నాన్ యాక్సిడెంటల్, ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు, చేంజ్ కాలేదు. కంప్లీట్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్.
అభిలాష్ గారు, thank you so much and spending time. Thanks అలా.
Thank you అండి, thank you Mohan గారు.
అని ఒకసారి అడ్రస్ చెప్తారా?
మన అడ్రస్ వచ్చేసి జేఎన్టీయూ నుంచి మన హైటెక్ సిటీ వచ్చే రోడ్లో యశోద హాస్పిటల్ దాటాక మీకు బుట్టా కన్వెన్షన్ వస్తుంది. అది దాటి కొంచెం ముందరకు రాగానే లెఫ్ట్ సైడ్లో కనబడుతుందండి బిగ్ డాడీ కార్స్ అని చెప్పి.
Okay, anyway thank you so much అన్న.
Thank you, thank you.
ఇంకేమైనా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.